ఇదేదో వాళ్ళ కోరికలా కనిపించట్లేదే.
అన్నా, నేను టీ టోటలన్నా, నీకు తెలుసు కదా.
అవునవును, మర్చిపోయా. సరే, ఇక మొదలెట్టండి.
రేయ్, అన్నయ్య అభయం ఇచ్చాడు. ఎవరెవరికి ఏం మందు కావాలో లిస్టు తీసుకురండి రా. ఏంటి?
అన్నా, ఇవాళ షాపులు బంద్ అన్నా, తెలిస్తే నిన్నే తెచ్చుకునేటోళ్ళం.
అయ్యయ్యో, ఛే, ఏం చేద్దాం? ఎవరెవరు నాకు తెలియకుండా మందు దాచిపెట్టారో వాళ్ళందరూ చేతులెత్తండి. ఇవాళ మ్యాన్షన్ డేమా, అందరూ సంతోషంగా ఉండాలి. నేనేమన్ను, ధైర్యంగా మీరు చేతులెత్తండి.
అన్నా, నేనుండగా ఒక్క చుక్క మందు లోపలికి రాదన్నా.
కొంచెం అటు చూడు బే.
దొంగ సచ్చినోళ్ళు.
సరే, మీరు దాచిపెట్టుకున్న మందుతో మీరు ఒక్కళ్ళే పార్టీ చేసుకుంటే మిగతా వాళ్ళందరూ ఫీల్ అయిపోతారు, అంతేనా కుమారు?
100% అన్నా.
అందుకే సరుకును మొత్తం తీసుకొచ్చి ఒక గంగాళంలో పోసి, అదేం టైల్ అది?
కాక్టైల్ భలేగా ఉంటది.
టీ టోట్లర్. ఆ కాక్టైల్ని కలిపి కొడితే జుమ్ జుమ్ అని ఎక్కుద్ది. 10 నిమిషాల్లో కలిపించండి, నేను వచ్చాక కుమ్మేద్దాం. ఓకే?
పదరా.